హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో ఇంట్లో మార్నింగ్ Breakfast కింద ఏమీ లేనప్పుడు, పిల్లలు ఏదైనా తినడానికి అడిగినప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసి పెట్టారు అంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. దీనికోసం ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని పైన ఉన్న పొట్టు తీసేసుకొని దీన్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా చాప్ చేసేసుకొని పెట్టుకుంటున్నాను. అలానే కొత్తిమీర, టొమాటో, పచ్చిమిర్చిని కూడాను వీలైనంత సన్నగా కట్ చేసేసుకొని వీటిని అన్నిటిని ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లో కాస్త కరివేపాకును కూడాను ఇలా కట్ చేసి వేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, అలానే కొంచెం కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, చాట్ మసాలా, కొంచెం పసుపు వేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు చేతితో వీటిని గట్టిగా కలపాలండి. ఆనియన్లోని వాటర్ మొత్తము బయటకు వచ్చి మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఒక రెండు ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని దీన్ని చక్కగా ఇలా బీట్ చేసేసుకుంటున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ అయినా బీట్ చేయాలి. ఇలా బీట్ చేయడం వల్ల చక్కగా ఫ్లఫీగా సాఫ్ట్గా పొంగుతూ వస్తుంది. ఇప్పుడు ఈ ఎగ్ బ్యాటర్ని మనం ఆనియన్లో వేసుకొని ఇలా మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఒక రెండు బ్రెడ్ స్లైసెస్ని దానిపైన పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ రెండు సైడ్స్ అప్లై చేసేసుకొని బ్రెడ్ని అయితే చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని ఫ్రై చేసేసుకొని తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్కి మరి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మనము బీట్ చేసుకొని ఉంచుకున్న ఎగ్ బ్యాటర్ని ఇలా ఈవెన్గా ప్యాన్ మొత్తం వచ్చేలాగా చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని దీనికి కొంచెము అంటేలాగా ఇలా పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ బ్రెడ్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదానికొకటి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్ని కదుపుతూ మనం వేసిన ఈ ఆమ్లెట్ అన్ని సైడ్స్ చక్కగా కాలేలాగా ఇలా ప్యాన్ని తిప్పుకుంటూ కాల్చుకున్నామంటే ఇది చక్కగా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు మధ్యలోకి ఇలా కట్ చేసేసుకొని ఈ ఆమ్లెట్ని బ్రెడ్ పైన వేసేసుకొని రెండు సైడ్స్ మంచి కలర్ వచ్చేలాగా ఇలా కాల్చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే చాలా బాగుంటుందండి. దీన్ని ఇలా మనకు కావాల్సిన సైజుల్లో పీసెస్ లాగా కట్ చేసేసుకొని పిల్లలకి మార్నింగ్ Breakfast కింద అయినా స్నాక్స్ కింద అయినా ఇచ్చేసామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.